పాటలు, సాంగ్స్, సాంగ్స్.
చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం. అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం. అందరి కోసం అది. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గట్టి
సౌండ్ ఆఫ్.
భారత రాజ్యాంగం.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును తలువాలే, ప్రజల దండను గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో వరద వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలే గంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే. అందరి
వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, యా జై భీమని గొంతెత్తి నినదించాలో, బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో, విశ్వవ్యాప్తమయ్యింది.
ఆయన ప్రతిమ నీ వింపు కరిగిపోతుంది అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
కాలికి గజ్జెలు కట్టి గొంతెత్తే కళాకారులలో పార్లమెంటుకు పంపే పాటల బాణులు కట్టాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో. సబ్బండ వర్గాన్ని బహుజన బతుకులు చూడాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో. సబ్బండ వర్గాలన్నీ బహుజన బతుకులు చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలో. అందరి కోసం జనమో చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలి. అందరి కోసం.
శుభదినంగా భావిస్తున్నాను. మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి పిలుపు మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం భాగంగా జగిత్యాల పట్టణంలో మరి ఈరోజు 11, 12 ఇంకా ఇతర వార్డులు గాంధీనగర్, మంచిలబావి ప్రాంత దీనజన బంధువులు, దళిత మిత్ర సోదరులు, అనేక సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు విచ్చేసినటువంటి మాన్య శ్రీ టి జీవనన్న గారు, అదేవిధంగా మన ఈ ప్రోగ్రాం ఇన్ఛార్జ్
ఎన్నుకున్న కాంగ్రెస్ పార్టీ సభ్యులు, కుటుంబ సభ్యులు కచ్చారీష్ గారు, అందరూ పులిరామ్ గారు ముందుకు రావాల్సి కోరుతున్నాం. దయచేసి ఎస్ఎల్
11, 12 ఇంకా ఇతర వాళ్ళు గాంధీనగర్, మంచిలబావి ప్రాంత దీనజన బంధువులు, దళిత మిత్ర సోదరులు, అనేక సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, విచ్చేసినటువంటి కార్యకర్తలు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం చెప్తూ, మరి అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో సెక్యులర్ కాపాడుకున్న నెహ్రూ గాంధీ కుటుంబాలను కించపరుస్తూ మరి మనకు కేంద్ర హోంమంత్రి చేసినటువంటి ఒక
ముఖ్యంగా మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, పాత్రికేయ సోదరులు, ఈనాటి ఈ సమావేశం
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. జగిత్యాల పట్టణంలో గాంధీనగర్లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఆహుతులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పార్టీ వాస్తవంగా ఏఐసిసి వాళ్ళు ఆలోచించి ఈ మధ్య కాలంలో గడిచిన 10 సంవత్సరాల్లో అసలు దేశంలో ఏం జరుగుతుంది అని ఆలోచించి, అంటే దేశం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంది అనే ఆలోచనతోటి, అంటే కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రంలోనే కాకుండా అన్ని రాష్ట్రాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. వాస్తవంగా మన దేశం అంటే మనందరికీ తెలుసు, చాలామంది వక్తలు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం గురించి కానివ్వండి, గతంలో దేశం ఏ విధంగా ఉండే, స్వాతంత్రం రావడంలో కాంగ్రెస్ పార్టీ యొక్క భూమిక ఎలా ఉండే అని చాలామంది వక్తలు మాట్లాడడం జరిగింది. ప్రపంచంలోని చాలా దేశాలలో చాలా విభిన్నమైన దేశం మన భారతదేశం. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన భాషలు, మన అన్నీ కూడా చాలా విభిన్నంగానే ఉంటాయి. ఇలాంటి దేశంలో, ఇలాంటి దేశానికి రాజ్యాంగం రచించడం అనేది ఆషామాషా వ్యవహారం కాదు. అయినా కానీ భిన్నత్వంలో ఏకత్వంతో మన దేశం గడిచిన 75 సంవత్సరాలలో, ఎందుకంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు చదువుకున్నప్పుడు వారు ఆ కాలంలోనే ఎల్ఎల్బి చేశారు. ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉండే, ఎందుకంటే మనందరం చూస్తాం, దాదాపు 2020లో మన ప్రాంతంలో కాదు దేశంలో కరోనా ఉన్నప్పుడు మాలాంటి ధర్మపురి లాంటి ఒక మండల హెడ్ క్వార్టర్ నుంచి ఆరపల్లి లాంటి చిన్న గ్రామంలో కూడా ఆన్లైన్ క్లాసెస్ పెట్టడం జరిగింది. అంటే అవన్నీ కూడా వాస్తవంగా దేశం అప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేయడంతో ఈరోజు మనం ఈ విధంగా ఉంటాం. మనం చాలామంది మన ప్రాంతంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు నిన్నగాక మొన్న ఒక దుబాయ్లో ఒక వ్యక్తి చనిపోతే రావడం జరిగింది.
సౌకర్యం కానీ, వైద్య సౌకర్యం కానీ, ముఖ్యంగా ఆస్తి హక్కు అని చెప్పంటున్నాను నేను. ఆస్తి హక్కు మరి ఉన్నత వర్గాలు ఒక భావన కలిగి ఉండొచ్చు కాక, అంబేద్కర్ గారు ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యాల కల్పనతోని కేవలం నిమ్న వర్గాలకే అవకాశాలు లభిస్తున్నామని చెప్పాను. కానీ పెట్టుబడిదారు వర్గాలకు లభించేటువంటి ఆస్తి హక్కు వల్ల అంబానీ, అదాని లాంటి వారికి ఏదైతే ఆస్తి హక్కు కల్పింపు చేయడం జరిగిందో అది అంబేద్కర్ గారు అందించినట్టు ఒక ఫలం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. నేను భారతదేశంలో ఎవరు ఏ హక్కు పొందుతున్నా అది నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన హక్కే అని చెప్పండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రాధాన్యతను గుర్తెరిగి అది అందరికీ తెలియజెప్పబడే విధంగా చెప్పండి. ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడే కానీ అధికారం కావాలని చెప్పని కోరుకోవడం సహజం. కానీ అధికారం అనేది ఏదైతుందో ఒక నీతి నిజాయితీతోని నైతిక విలువలతోని రాజ్యాంగబద్ధంగా పొందగలిగేటువంటి ఒక అధికారమే అధికారం అమ్మ అని చెప్పంటాం. ఆ నీతి నిజాయితీ నైతిక విలువలు రాజ్యాంగ నిబద్ధత లోపించినటువంటి ఒక అధికారం అది అధికారం కాదు తల్లి అని చెప్పంటాం. మీకు తెలుసో తెలియదు, రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో ఆనాడు మన 94 ప్రాంతంలో ఆనాటి పార్లమెంట్ లోక్సభలో ఏదైతుందో అత్యధిక స్థానాలు పొందినటువంటి ఒక రాజకీయ పార్టీగా భారత రాష్ట్రపతిని పిలుపొందుకున్నాడు. ఆయన 200 స్థానాలు గెలుచుకున్నాడు ఆయన రాజీవ్ గాంధీ గారు. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏదైతే భారత రాష్ట్రపతి పిలుపు అందుకున్నాడు. కానీ ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కొరకు ఏదైతుందో ముందుకు పోలే. ఈ భారతదేశ భారత ప్రజానీకం దానికి సంపూర్ణ మద్దతు తెలపలేదు. కేవలం అత్యధిక స్థానాలు మాత్రమే పొందగలిగిన అనేటువంటి ఒక భావనతోని ప్రతిపక్షంలో కూర్చోవడానికి సిద్ధపడ్డాడు తప్ప ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏదైతే ముందుకు పోలేదు. అది రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అని చెప్పాడు. స్థలాన్ని సేకరించి అక్కడ పాఠశాల ఏర్పాటు చేసుకుంది. మా ముస్లిం లొకాలిటీ నిరుపేద వర్గాలు కాబట్టి ఏదైతుందో వారికి పాఠశాల ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ పరంగా నేను భవనాలు సేకరించి మనం ఏర్పాటు చేసుకుంటుంటాం. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, ఏదైనా మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది, కార్యరూపం ఇవ్వడం బట్టి ఉంటుందని చెప్పండి. JAGTIAL ఇంకా కూడా అభివృద్ధి పదంలో పయనించవలసిన ఆవశ్యకత ఉన్నది. గత దశాబ్ద కాలం పోరాటం చేసిన మనం ఇక్కడ 10 ఏళ్ళు టిఆర్ఎస్ రాజ్యం చేసింది. మరి ఆనాటి నాయకులు ఈనాడు, మరి ఆనాడు చేయని అభివృద్ధి ఇవాళ మేమేదో చేస్తామని చెప్పంటే ఆనాడు నువ్వు చేయలేకపోయినట్టే కదనే. ఆ 10 ఏళ్ళు నువ్వు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నువ్వు అభివృద్ధి చేయగలిగినట్టయితే ఈ లోపం కనబడకపోతుండే కదా.
ఆ 10 ఏళ్ళ వైఫల్యాన్ని ఏదైతుందో కప్పిపుచ్చుకోవడానికి కొరకు వీళ్ళు మళ్ళీ కాంగ్రెస్ ముసుగులో చేరి నేదో చేస్తా అని చెప్పారంటే వీళ్ళ ప్రజలు ఏమనుకుంటున్నా నేను? 500 రూపాయల వరకు ఏదైతుందో ఉచిత వంట చెరుకు గ్యాస్ సరఫరా, ఇవి కేవలం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మాత్రమే. ఏ ఇతర రాజకీయ పార్టీ కూడా వాళ్ళు ఆలోచన చేయలేకపోతున్నారని చెప్పారు. దయచేసి ఏదైనా కానీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానమే మనకు ప్రధాన మార్గదర్శకం అని చెప్పండి. దానికి అనుగుణంగా ముందుకు పోవడమే మనందరి బాధ్యత భావితాలని చెప్పండి. అంతేగాని ఏదైతుందో ఎవడో వచ్చి కాళ్ళలో కట్టడం పెడితే మనం భయపడాల్సిన అవసరం లేదు, వెనక ముందు కావాల్సిన అవసరం లేదు చెప్పండి. వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి, వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి. మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలి, మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలని చెప్పంటూ నేను ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పాను. దయచేసి మరి ఇంత మంచి కార్యక్రమం అతి కొద్ది సమయంలో ఇలా మా మిత్రులు రమేష్ రావు గారు, వారి తోటి ఇతర దళిత సోదరులు, యాదవ్ సోదరులు, మా ముజ్రా సోదరులు, మా ఒడ్డెర సోదరులు, మా రజక సోదరులు, మా సూర్యవంశ క్షత్రియులు, కట్క సోదరులు అని చెప్పంటున్నా, జీత కార్మికులు అని చెప్పంటున్నా, మా అల్పసంఖ్యాక వర్గాల ముస్లిం సోదరులు అని చెప్పంటున్నా, మా గంగపుత్రులు, ఇదంతా నిరుపేద వర్గాల నివాసితం ఉండే ప్రాంతం ఈ ప్రాంతం అని చెప్పంటున్నా. వారికి నిజంగా అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. ఇప్పుడు
ఎట్లయితే పెట్టారో అందరూ అనండి, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజ్యాంగ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. Thank you.